Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై మూడో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఇరవై మూడో తారీఖు అంటే ఈరోజు మన సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ అయిన నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారండి. సో బడ్జెట్ రోజంతా షేర్ మార్కెట్ వాలటాలిటీగా ఉంది బడ్జెట్ వల్ల. అయితే ఏపీ కోసం మేము ప్రత్యేకంగా చాలా ఆత్రంగా చూసాము, ఏంటి ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తారని చెప్పి. సో ప్రత్యేక హోదా ఏమి లేదండి, కాకపోతే స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారు. సో స్పెషల్ ప్యాకేజ్ అంటే ఆ ఏపీ యొక్క క్యాపిటల్ నిర్మాణానికి, అంటే అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు మంజూరు చేశారు. నెక్స్ట్ పోలవరం కోసం ఒక పన్నెండు వేల కోట్లు మంజూరు చేశారు, అంతే. ఇంతకు మించి స్పెషల్ ప్యాకేజ్ అంటూ ఏమీ లేదు. సో కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ముత్లా ప్రాంతంలో నిషేధిత ప్రాంతంలో ఫోటోలు తీశారు ఒక ఇద్దరు ఎక్స్పర్ట్స్ అనమాట. నిషేధిత ప్రాంతంలో ఫోటోలు తీసిన ఒక వెహికల్ ఎమర్జెన్సీ లైన్లో డ్రైవ్ చేయబడింది. సో ఆ డ్రైవ్ చేసిన వ్యక్తికి పదిహేను రోజులు జైలు శిక్ష, ఇరవై దినాలు ఫైన్గా వేశారు. నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ ఒక వ్యక్తి, అతని వయసు నలభై సంవత్సరాలు, కేఓసి కువైట్ ఆయిల్ కంపెనీలో కొన్ని రకాల వస్తువులు దొంగతనం చేస్తాడు, ఇతను అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఫస్ట్ బ్యాచ్ ఫిలిప్పీన్ వాళ్ళు త్వరలో రాబోతున్నారండి. ఫిలిప్పీన్స్కి ఈ మధ్యన వీసాలు ఓపెన్ చేస్తారు కదా, ఇప్పుడు ఫిలిప్పీన్స్ కూడా భారీ మొత్తంలో కువైట్కి రాబోతున్నారు హౌస్ మేట్స్. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే త్వరలో గూడ్స్ మరియు ప్యాసింజర్ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి సౌదీ అండ్ కువైట్కి లింక్ చేయనున్నారు. ఐదు వందల కిలోమీటర్ల దూరం కేవలం ఒక గంట నలభై నిమిషాల్లో ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని మనం జర్నీ చేయొచ్చు అనమాట. అంటే Saudi to Kuwait, Kuwait to సౌదీకి వచ్చేయచ్చు. ఓకే, తర్వాత ఇరవై ఐదు కేజీల డ్రగ్స్ కలిగిన పాకిస్తానీ వాళ్ళని అరెస్ట్ చేశారు సౌదీలో. నెక్స్ట్ సౌదీలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇంజనీర్లు మా వాళ్ళే. సౌదీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంజనీర్లు మా వాళ్ళే పనిచేయాలని చెప్పి గవర్నమెంట్ రూల్ పెట్టింది. అంటే సో ఇంజనీరింగ్ సెక్టర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సౌదీస్ని చేయాలి, సౌదీ వాళ్ళు మాత్రమే ఉద్యోగాలు చేయాలి. సో మిగిలిన వాళ్ళ సంగతి అనవసరం, కానీ సౌదీ ఇంజనీర్లు మాత్రం ఉండాలి. ఓకే, తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆ సౌదీలో ఫ్లయింగ్ ట్యాక్సీలు అండి, అంటే ఆ గాల్లో ఎగిరే ట్యాక్సీలు సిద్ధం కాబోతున్నాయి యుద్ధానికి, కమర్షియల్ యుద్ధానికి అనమాట. అంటే బిజినెస్ రెడీ కాబోతున్నాయి త్వరలో. సో ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు బంగ్లాదేశ్ వాళ్ళు. బంగ్లాదేశ్లో గొడవలు జరుగుతున్నాయి, జాబ్ కోటాలో కావచ్చు, అవకతవకలు జరిగాయని చెప్పి స్టూడెంట్స్ అందరూ గొడవ చేస్తున్నారు, చాలా పెద్ద దుమారం అయింది. అయితే దానికోసం యూఏఈలో నిరసన చేస్తున్నారు బంగ్లాదేశ్ వాళ్ళు. ఇటువంటి వాళ్ళు ఒక యాభై ఏడు మందిని అరెస్ట్ చేశారు యూఎస్ యూఏఈ గవర్నమెంట్ వాళ్ళు. నెక్స్ట్ మన తెలుగు తెలంగాణ మిత్రులు ఎన్ఆర్ఐ సాధ ఎన్ఆర్ఐ పాలసీ సాధన కోసం ప్రత్యేక ప్రత్యేకంగా రాత్రి సమయాల్లో మీటింగ్లు ఏర్పాటు చేసి సో సీఎం రేవంత్ రెడ్డి గారికి వారి యొక్క అప్పీల్ని తెలియజేస్తున్నారండి. సో త్వరలో ఎన్ఆర్ఐ పాలసీ అంటూ ఏర్పాటు చేసి అందరికీ గల్ఫ్ బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరికీ ఒక న్యాయం జరిగే విధంగా, వారి యొక్క కుటుంబాలను ఆదుకునే విధంగా ప్రత్యేకమైన ఒక ఎన్ఆర్ఐ పాలసీని అమలు చేయాలని చెప్పి కోరుతున్నారు. సో నెక్స్ట్ పోలీసులు ఇప్పుడు దుబాయ్లో పోలీసులు డ్రోన్స్ ఉపయోగిస్తున్నారు, దొంగలు పట్టుకోవడానికి ప్రత్యేకంగా డ్రోన్స్ ఉపయోగిస్తున్నారంట. సో వామన్ విషయానికి వెళ్తే వామన్ విషయానికి వెళ్తే సెంట్రల్ బ్యాంక్ వా వామన్ వాళ్ళు చూడండి డిస్ప్లే అవుతుంది కదా, ఈ నోట్స్ పాత నోట్స్, ఈ నోట్స్ ఎవరైనా ఉంటే మీరు ఎక్స్చేంజ్లో కానీ బ్యాంకుల దగ్గర మార్చుకోండి. రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ నోట్స్ పనిచేయవు. ఓకే, నెక్స్ట్ వామన్ వామన్లో ఉన్న వారు ఎవరైనా సరే, ఏ దేశస్తులైనా సరే, వామానీస్ అయినా కానీ ఇతర దేశస్తులైనా సరే, వామన్లో ఉన్నవారు ఆ దేశం యొక్క రాజును కానీ, ఆ దేశంతో పాటు ఇతర దేశాల రాజులు కానీ, ఆ దేశ అధ్యక్షులను కానీ ఎవరిని కూడా తిట్టడానికి లేదు, అటువంటి పోస్టులు పెట్టడానికి లేదు. ఇలాంటి పోస్టులు పెడితే అటువంటి వ్యక్తికి మూడు నెలల జైలు శిక్ష అని తెలియజేశారు. తర్వాత వామన్లో జాతి వివక్ష లేదు, వామన్లో జాతి వివక్ష లేదని చెప్పి హైతం బిన్ తారక్ గారు తెలియజేశారు. నెక్స్ట్ సెప్టెంబర్ ఒకటి నుండి ప్లాస్టిక్ బ్యాగ్స్ ఏవైతున్నాయో వీటిని బ్యాన్ చేస్తారు వామన్లో. ఓకే, బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే బంగ్లాదేశ్లో గొడవలు జరుగుతున్నాయి, అల్లర్లు జరుగుతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. సో జాబ్ కోటాలో కొంచెం అవకతవకలు చేశారు. సో అందువల్ల స్టూడెంట్స్ అందరూ వ్యతిరేకించి గొడవలు చేస్తున్నారు. సో ఈ గొడవలు కాదు చాలా పెద్దవి. అయితే బంగ్లాదేశ్లో ఉన్న బంగ్లా బంగ్లాదేశీయులు బంగ్లాదేశ్లో బెహ్రానీ లా, బెహ్రానీ సంబంధించిన లా ఏదైతే ఈ లాని అమలు చేయాలని చెప్పి కోరుతున్నారంట. తర్వాత ఇంకో విషయం అంటే అసభ్యకరమైన మాటలు పోస్ట్ చేశారు కొందరు వ్యక్తులు, అంటే ఇద్దరు వ్యక్తులు అనమాట, అసభ్యకరమైన మాటలు. సో ఇటువంటి మాటలు పోస్ట్ చేసిన వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఒక ప్యాసింజర్ అండి బ బెహ్రెయిన్ నుండి ఇండియా వచ్చాడు ఢిల్లీ ఎయిర్పోర్ట్కి. ఇతని దగ్గర పదహారు వేల సిగరెట్లు అంటండి, పదహారు వేల సిగరెట్లు అదుపులో తీసుకున్నారు. అంటే ఒకటి కాదు, నార్మల్గా అయితే ఐదు పెట్లు అంటే వంద సిగరెట్లు, ఇతని దగ్గర పదహారు వేల సిగరెట్లు ఉన్నాయంట. ఖతర్ విషయానికి వెళ్తాం. ఖతర్ విషయానికి వెళ్తే మిత్రాస్ టూ యాప్ ద్వారా వీసాలు లేకుండా ఇల్లీగల్గా ఉన్నవారు వారి యొక్క సమస్యల్ని సో మిత్రాస్ టూ యాప్ ద్వారా కంప్లైంట్ చేసి క్లియర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కంపెనీ వదిలి ఎవరైతే పారిపోయారో అటువంటి వారు కంప్లైంట్ చేయాలని కూడా మిత్రాస్ టూ యాప్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. నెక్స్ట్ వీసాలు అమ్మడం, వీసాలు కొమ్మడం, కొనడం లాంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వీరికి అగెనెస్ట్గా కంప్లైంట్ చేయాలంటే మిత్రాస్ టూ ద్వారా చేయొచ్చు. తర్వాత ఇల్లీగల్గా ఉన్నవారిని, వీసాలు లేకుండా ఇల్లీగల్గా ఉన్నవారిని యాజ్ రూల్ ప్రకారం అయితే పనిలో పెట్టుకోకూడదు. ఇలా పనిలో పెట్టుకుంటే ఎవరైనా కంప్లైంట్ చేయాలంటే కూడా చేసుకోవచ్చు. తర్వాత పాస్పోర్ట్, మీ యొక్క పాస్పోర్ట్ మీ కపిల్ ఇవ్వకపోతే కనుక, అయినా కపిల్ కానీ కంపెనీకి పాస్పోర్ట్ ఇవ్వకపోతే మిత్రాస్ టూ ద్వారా మీ యొక్క పాస్పోర్ట్ కానీ కపిల్ కానీ కంపెనీ కానీ ఇవ్వకపోతే మీ యొక్క పాస్పోర్ట్ వాళ్ళు హోల్డ్ చేసి పెట్టుకున్నారు, మీరు అడిగినా కూడా ఇవ్వట్లేదు, అయినా కూడా అలాంటి సమయంలో మీరు మిత్రాస్ టూ ద్వారా కంప్లీట్ చేయొచ్చు. మీరు ఫైనల్ ఎగ్జిట్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, ఖత్తర్ వద్దు ఏమో ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, ఆ టైంలో ఆ కపిల్ కానీ కంపెనీ కానీ ఫైనల్ ఎగ్జిట్ ఇవ్వట్లేదండి, అప్పుడు టైంలో కూడా మీరు కంప్లీట్ చేయొచ్చు మిత్రాస్ టూ ద్వారా. తర్వాత చూడండి ఖతర్లో జరుగుతుంది దోహాలో అనమాట. సో ట్రేడ్ ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా ఉందండి. దేశ వివిధ రకాల దేశ విదేశాల వివిధ రకాల బ్రాండ్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఇక్కడ సేల్ కూడా జరుగుతుంది అనమాట. సో మన తెలుగు మిత్రులు కూడా చాలామంది వెళ్ళారు ఈ యొక్క దో ఈ దోహాలో జరుగుతున్న ట్రేడ్ ఎగ్జిబిషన్కి. నాకు వీడియోస్ కూడా పెడుతున్నారు. సో గైస్ తర్వాత ఉమ్ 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 బేబీ ఉమ్ బేబీ టవర్ అని చెప్పి ఒక టవర్ ఉందండి ఖతర్లో. అది నిన్న అగ్ని ప్రమాదం జరిగింది ఆ టవర్లో. పెద్దగా ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. సో ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.